ఫ్రెండ్స్, ఈ వెడ్నెస్డే అంటే 22nd మన ఆంధ్రప్రదేశ్ తునిలో నారాయణరావు అనే ఒక TDP కౌన్సిల్ అయితే ఒక 13 ఇయర్స్ మైనర్ అమ్మాయిని ఒక తోటలోకి తీసుకెళ్లి తనతో అసభ్యకరంగా ప్రవర్తించడం అనేది నిజంగా చాలా బాధపడాల్సిన విషయం. అది మన తెలుగు స్టేట్స్ ఇలా జరుగుతుందని నేనైతే అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ఒక 70 ఏళ్ల వ్యక్తి 13 ఏళ్ల అమ్మాయిని తీసుకువెళ్ళి ఇలా చేశాడంటే నిజంగా అసలు నమ్మబుద్దే కావట్లేదు. అండ్ ఖచ్చితంగా మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నా మీరైతే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ మాయ మాటలు చెప్పి పిల్లల్ని చాలామంది అయితే ఇలా తీసుకువెళ్ళి చాలా విధాలుగా ఇబ్బంది పెట్టడం అయితే జరుగుతుంది, మనం చూస్తూనే ఉన్నాం. అండ్ ఖచ్చితంగా మీ పిల్లలకి అవేర్నెస్ అనేది కల్పించండి. రేపు ఏదైనా జరిగిన తర్వాత బాధపడడం కన్నా మనం పిల్లలకి కొంచెం మెచ్యూర్ అయిన తర్వాత ఇలా చేయకూడదు, ఇలా చేస్తే తప్పు, అలా చేయకూడదు అని చెప్పి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే వాళ్ళకి కొంచెం అవేర్నెస్ అనేది వస్తుంది. సో మనం రేపు ఇలాంటిది జరగకుండా మనం ఆపచ్చు. అండ్ నిజంగా ప్రజెంట్ ఇతని మీద అయితే, ఈ నారాయణరావు అనే వ్యక్తి మీద అయితే pocso act అనేది రికార్డ్ చేసి పోలీసులు అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా కోర్టుకి తీసుకువెళ్లే దారిలో తినైతే రివర్లో దూకి చనిపోయినట్టు పోలీసులు అయితే చెప్తున్నారు. అండ్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. బట్ ఈ నారాయణరావు ఫ్యామిలీ మెంబర్స్ అయితే తను చనిపోయిన విధానం మాకు అనుమానంగా ఉంది అండ్ ఇలా జరగకూడదు, పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు కూడా తను బాగానే ఉన్నాడు అని చెప్పి చాలామంది అయితే మాకు చెప్పారు అని. అండ్ నిజంగా దీని మీద ఎంక్వైరీ చేయాలి, ఏం జరిగిందో మాకు తెలియాలని వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే పోలీసులను రిక్వెస్ట్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ కూతురు అయితే తను ఇలా చేశాడు, తను చనిపోవడం కరెక్టే, బట్ ఈ చనిపోయిన విధానం అయితే తప్పుగా ఉందని వీళ్ళు ఏదో చెప్తున్నారు. బట్ నిజంగా సోషల్ మీడియాలో ఈ వీడియోస్ లైక్ పెట్టేసి చాలా విధంగా పబ్లిష్ చేస్తున్నారు. బట్ నిజంగా మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఫ్యూచర్లో ఇలాంటివి జరగకుండా మనం ఆపుదాం, మన పిల్లలకి కొంచెం అవేర్నెస్ కల్పించి. అండ్ దీని గురించి ఎస్పెషల్లీ మీరేమనుకున్నారు ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మన కంటెంట్ మీకు కొంచెం వాల్యూ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్, టేక్ కేర్.